హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manchi Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీరు మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు ఈరోజు చూడబోతున్నాం. చాలా బాగుంది కదా డిఫ్యూజర్, ఇది మంచి స్మెల్ అనమాట. అది జాస్మిన్ ఎసెన్షియల్ ఆయిల్ వేసాను, రూమ్ ఫుల్గా స్ప్రెడ్ అయింది స్మెల్. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ దీపం. నాకు ఇది గిఫ్ట్ చేశారనమాట. చాలా బాగుంది ఇది. అదే ఈరోజు ఇదే మా టేబుల్ మీద పెట్టుకోవాలి అని మనకి గిఫ్ట్ పంపించారు. నాకు చాలా నచ్చింది ఇది. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు ఫస్ట్ చూస్తాం, తర్వాత మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. ఓకే, మీరు ఎవరినన్నా ప్రేమించినప్పుడు వాళ్ళ ప్లస్ మైనస్ అంతా కలిసి ప్రేమించాలి, అది అన్కండిషనల్ లవ్ అవుతుంది. అంతేగాని వాళ్ళ ప్లస్ పాయింట్స్ ఒకటే ప్రేమించి వాళ్ళ మైనస్ పాయింట్స్ చూసి వాళ్ళని రిజెక్ట్ చేసేసారంటే అది అన్కండిషనల్ లవ్ కాదు. కానీ దానికి ఒక బార్డర్ ఉంటుంది. అందుకని మీరు సంవత్సరాల తరబడి వాళ్ళని బేర్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ వాళ్ళు మీకు రాంగ్గా మీతో బిహేవ్ చేశారంటే మీరు జస్ట్ మీ బౌండరీస్ మీరు సెట్ చేసుకోవడం బెస్ట్ అనమాట. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటా ఉన్నారు. అండ్ మీకు కాల్ చేయాలి, మీకు మెసేజ్ చేయాలి, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అనుకుంటున్నారు మీ పర్సన్. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. మీ పనుల్లో అంతా మీరు చాలా యాక్టివ్గా ఉండాలి, లేదా మీరు చాలా యాక్టివ్ పర్సన్ అని అనుకుంటున్నారు మీ పర్సన్. అండ్ మీతో మాట్లాడాలి, మీకేదో ఒక మంచి న్యూస్ చెప్పాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. Wow, lovers super. మీ పర్సన్ మీకు ఎమోషనల్గా అటాచ్ అయిపోయినారు. మీరు అంటే మీ దగ్గర బాండింగ్ తనకి బాగా కంఫర్ట్ ఇస్తుంది. మీతో మాట్లాడుతుంటే తను చాలా కంఫర్ట్ ఫీల్ అవుతున్నారు. అంటే మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనమాట. అందుకే మీ పర్సన్ మీతో బాండింగ్ చాలా బాండింగ్గా ఉన్నారు. అండ్ మీరు చాలా నాలెడ్జబుల్ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీ మనసులో అన్ని విషయాలు తనతో షేర్ చేసుకోరు. మీ మనసులో ఉన్నవన్నీ మీరు మీ పర్సన్తో చెప్పరు, కొన్ని మీ మనసులోనే పెట్టుకో ఉంటారని కూడా మీ పర్సన్ అనుకుంటున్నారు. Okay, is it true?
అండ్ ఇంకా ఏమనుకుంటున్నారు మీ పర్సన్ మీ గురించి? మీకు బాగా ఈగో ఉంది, మీ ఎమోషన్స్ని మీరు షేర్ చేసుకోరు, కానీ తన గురించి ఆలోచిస్తూ ఉంటారు మీరు. మీకు తన మీద చాలా అఫెక్షన్, లవ్, అటాచ్మెంట్ అన్నీ ఉన్నాయి, కానీ బయటకు చెప్పరు, మీ మనసులోనే పెట్టుకో ఉంటారు అనుకుంటున్నారు. అండ్ మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తారు, మీకు రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయని కూడా మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ వెయిటింగ్ ఎనర్జీ, మీరు ఏదో ఒక విషయం జరగాలి మీ లైఫ్లో అని మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు అని కూడా మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఈ టేబుల్ క్లాత్ చూసారా? ఇది సూపర్ అమేజింగ్ టేబుల్ క్లాత్ అనమాట. దీంట్లో అన్ని రాసులు ఉంటాయి, నెంబర్స్ చాలా చాలా బాగుంది. ఈ టేబుల్ క్లాత్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. టేబుల్ క్లాత్ కూడా నాకు ఇదంతా చాలా చాలా సర్ప్రైజ్గా ఉందన్నమాట. సర్ప్రైజ్ గిఫ్ట్గా పంపించారు, అమెరికా నుంచి పంపించారు. నాకు చాలా సర్ప్రైజ్గా ఉంది ఇదంతా. చాలా బాగున్నాయి. ఇది చైనాలో తీసుకున్న క్లాత్ ఇవి రెండు. అండ్ ఫుల్గా ఆస్ట్రాలజీ గురించే ఉంది ఈ క్లాత్లో అంతా. దీని గురించి పెండులంలో వస్తుంది అన్నమాట ఈ టేబుల్ క్లాత్. అప్పుడు మీకు నేను ఈ క్లాత్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? అబ్సెషన్, మీరు చాలా అబ్సెషన్లో ఉన్నారు, ఓవర్ థింకింగ్లో ఉన్నారు అనుకుంటా ఉన్నారు. అంటే తన గురించి నెగిటివ్గా ఆలోచిస్తున్నారని కూడా మీ పర్సన్ అనుకోవచ్చు. వావ్, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. అండ్ మీతో ఉంటే తనకు చాలా హ్యాపీగా ఉంటుంది, మీతో ఏదన్నా తను ఫ్రీగా డిస్కస్ చేయగలరు, అలాంటి కెపాసిటీ మీ దగ్గర ఉంది అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీ చుట్టూ మీరు బౌండరీస్ పెట్టేసుకుంటారు, మీరు తనతో ఫ్రీగా మాట్లాడరు, తను మాట్లాడతారు కానీ మీరు తనతో ఫ్రీగా మాట్లాడరు అనుకుంటా ఉన్నారు. మీతో టైం స్పెండ్ చేయాలి అనుకుంటా ఉన్నారు. మీరు తనతో టైం స్పెండ్ చేసేదానికంటే మీ ఫ్రెండ్స్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు, తనకి టైం ఇవ్వటం లేదు అనుకుంటా ఉన్నారు. అండ్ మీరు బాగా కెరియర్ ఫోకస్డ్గా ఉన్నారు అనుకుంటా ఉన్నారు. మీరు తన గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు, తన ఫొటోస్ చూస్తా, తన చేసిన చాట్ చూస్తూ ఉంటారు, తన గురించే అనుకుంటా ఉంటారు అని కూడా మీ పర్సన్ మీ గురించి అనుకుంటా ఉన్నారు. కరెక్టేనా అంతా మీ పర్సన్ మీ గురించి అనుకుంటున్నది? మీరు తనతో ఎప్పుడు మాట్లాడాలనుకుంటుంటారు అండ్ తనకు ఎమోషనల్గా మీరు అటాచ్ అయిపోయినారు. మీ పర్సన్ గురించి 24/7 అనుకుంటా ఉంటారు, కానీ మీ ఎమోషన్స్ అన్నీ బయటకు చెప్పరు, మీ మనసులోనే పెట్టుకో ఉంటారు. ఎందుకంటే మీకు ఈగో ఉంది, అన్నీ చెప్పేస్తే మీరు ఎమోషనల్గా వీక్ పర్సన్ అనుకుంటారేమో మీ పర్సన్ అని మీకు ఒక భయం అనమాట. అందుకే మీ ఎమోషన్స్ అన్నీ మీ పర్సన్తో చెప్పరు, కొన్ని మాత్రమే చెప్తారు, అన్నీ చెప్పరనమాట. కానీ 24/7 మీ పర్సన్ గురించి ఆలోచిస్తుంటారు. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తుంటారు, ఏదో ఒక విషయం మీ లైఫ్లో జరగాలని మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ తన గురించి ఓవర్గా ఆలోచిస్తుంటారు, అబ్సెషన్లో ఉన్నారు. అండ్ ఎప్పుడు మీరు సంతోషంగా ఉంటారు, ఇతరులకు సంతోషాన్ని ఇస్తారు, అంటే మీ మాటలతోనే హీల్ చేస్తారు తనని అని మీ పర్సన్ అనుకుంటా ఉంటారు. ఇన్ని చేస్తూ ఉన్నా మీ చుట్టూ ఒక బౌండరీ పెట్టుకొని దాంట్లోనే ఉంటారు అని కూడా అనుకుంటా ఉన్నారు. మీరు మీ ఫ్రెండ్స్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నారు, తనకంటే మీ ఫ్రెండ్స్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నారు అనుకుంటున్నారు. మీరు కెరియర్ పైన ఫోకస్ చేస్తున్నా కూడా తన గురించి ఎక్కువ ఆలోచిస్తారని కూడా మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు మీ గురించి. ఓకే, ఇప్పుడు మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి చూస్తాం. వేరే డెక్లో చూస్తాను. మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీరు మీ పర్సన్ గురించి మీరేమనుకుంటా ఉన్నారు? Please angels give me accurate reading. మీరు వచ్చి రెండు రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మేబీ మీ లైఫ్లో 2 ఆప్షన్స్ ఉండొచ్చు, లేదా మీ పర్సన్తో మాట్లాడతామా వద్దా అని కూడా జగిల్ కావచ్చు. కానీ మీరు మీ పర్సన్నే చూస్ చేసుకుంటున్నారు. అండ్ మీ పర్సన్తో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఇక్కడ కూడా 6 ఆఫ్ కప్స్ వచ్చింది. మీ పర్సన్ అనుకునేది కరెక్టే. మీరు మీ పర్సన్తో రీయూనియన్ కావాలి, మీ పర్సన్ని కలుసుకోవాలి అని మీరు అనుకుంటున్నారు. ఎందుకంటే ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది మీ ఇద్దరి మధ్య. అండ్ మీ పర్సన్ మీ పర్సన్ మిమ్మల్ని సోషల్ మీడియాలో మిమ్మల్ని స్పై చేస్తున్నారు అని మీరు అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ గురించి వేరే డిఫరెంట్ అకౌంట్స్ నుంచి కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారు అనుకుంటున్నారు. మీ పర్సన్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ దగ్గర 2 చాయిసెస్ ఉండొచ్చు, కానీ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు అని మీరు అనుకుంటున్నారు. ఇంకా మీ పర్సన్ గురించి మీరేమనుకుంటున్నారు? మీరు కూడా సేమ్ మీ పర్సన్ అనుకున్నట్లే అనుకుంటున్నారు. చాలా ఈగో ఉంది అని మీ పర్సన్ అనుకున్నారు కదా, అలాగే మీరు కూడా అనుకుంటున్నారు చాలా ఈగో ఉంది మీ పర్సన్కి, తన ఎమోషన్స్ షేర్ చేయరు అనుకుంటున్నారు. మీరు తన వెంట పడాలి, తనని చేస్ చేయాలని మీ పర్సన్ అనుకుంటున్నారని మీరు అనుకుంటా ఉన్నారు. అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలని మీ పర్సన్ అనుకుంటున్నారు. దానికోసమే మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు అని మీరు అనుకుంటా ఉన్నారు. వావ్, మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషన్గా లవ్ చేస్తున్నారు అని మీరు అనుకుంటున్నారు. మీ ఇద్దరిది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అని కూడా మీరు అనుకుంటా ఉన్నారు. అండ్ 9 ఆఫ్ కప్స్, మీరు మీ పర్సన్ని కలుసుకునేదానికి తను ఎంత డిస్టెన్స్ ఉండినా వెళ్ళాలి. మేబీ ఇక్కడ వాటర్ వచ్చింది కాబట్టి మీ పర్సన్ ఫారెన్లో ఉండినా పోయి మీ పర్సన్ని కలుసుకోవాలి అని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ కలిస్తేనే మీకు ఒక సంతోషం వస్తుంది అని మీరు అనుకుంటున్నారు. అండ్ ఇప్పటికైతే ఒంటరిగా ఉన్నారు, మీరు మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటా ఉన్నారు, మీ చుట్టూ ఒక బౌండరీ అయితే పెట్టేసుకో ఉన్నారు. అండ్ మీ పర్సన్తో కూడా మీరు మీ పర్సన్ మీతో లాంగ్ టర్మ్ ట్రావెల్ చేయాలని మీ పర్సన్ కోరుకుంటున్నారు. అండ్ మీకు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారని, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఎన్ని మ్యారేజ్ కార్డులు వచ్చింది చూడండి, 1 2 3, 3 మ్యారేజ్ కార్డ్స్ వచ్చింది. మీ ఇద్దరి మధ్య లాంగ్వేజ్ డిఫరెన్స్ ఉండొచ్చు, క్యాస్ట్ డిఫరెంట్ ఉండొచ్చు. అండ్ మీ ఇద్దరు కలిసి స్పిరిచువల్ జర్నీ చేయబోతూ ఉన్నారు. ఇక్కడ అది స్పిరిచువల్ జర్నీ అనమాట. ఈ స్టెప్స్ అది సోల్ లెవెల్లో మీ ఇద్దరు కనెక్ట్ అయి ఉన్నారు. ఈ స్పిరిచువల్ జర్నీ ఇద్దరు కలిసి చేయబోతూ ఉన్నారు. అండ్ మీ పర్సనే అంటే మీ పర్సన్తో మీరు ఈ స్పిరిచువల్ జర్నీ చేయబోతున్నారు అని మీ పర్సన్ అనుకుంటున్నట్టు మీరు అనుకుంటా ఉన్నారు. Okay, what is your person past, present, future? What is your person past, present, future? Me person పాస్ట్లో ఎమోషనల్ అప్సెట్లో ఉండారు. ఇప్పుడైతే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. And what is your past, present, future? మీరు మీ పర్సన్కి సాలిడ్ ఆఫర్ ఇవ్వాలనుకున్నారు. ఇప్పుడైతే మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ పర్సనే మీకు వచ్చి చెప్పాలనుకుంటా ఉన్నారు. ఇప్పుడైతే మీ పర్సన్ని మీరు ఇష్టపడుతున్నారు, చాలా ఇష్టపడుతున్నారు, కానీ ఎక్స్ప్రెస్ చేయటం లేదు. మీ ప్రేమనంతా మీ మనసులోనే పెట్టుకో ఉన్నారు. అండ్ ఇన్ ఫ్యూచర్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీ పర్సన్ మీ కెరియర్ గ్రో అయ్యేదానికి కూడా మీకు హెల్ప్ చేస్తారు. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే అవుతుంది. మీరు అబ్సెషన్లో అయిపోతారు మీ పర్సన్కు, అంటే మీ పర్సన్ గురించే మీరు 24/7 ఆలోచిస్తుంటారు. ఇక్కడ మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత ఏం చేస్తారు? తన మనసులో ఉండేది మీకు చెప్తారు. తన ప్రేమని మీకు ఎక్స్ప్రెస్ చేస్తారు. మీరు ఇంకా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు 24/7. ఈ లైటింగ్ నాకు చాలా నచ్చింది, సూపర్గా ఉంది కదా. ఓకే, ఇంకా మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడు? Universe message for you. Universe మీకు ఇద్దరికి ఏం చెప్పాలనుకుంటుందో చూస్తాం. మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీ, మీ ఎనర్జీ ఎలా ఉన్నాయి? మీ person energy, the sun card, highly positive card. And తను కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నా కూడా క్లియర్ అయిపోతారు. తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే అని అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు? What is your thinking about your person? Cornucopia, magician at the mirror. మీరు మిర్రర్ చూసి అఫర్మేషన్ చెప్పుకుంటా ఉన్నారు, అంటే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేసి మీతోనే ఉండాలి మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ పర్సన్తో ఉంటే మీకు లైఫ్ అంతా ఒక ఫ్రూట్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఇద్దరు ఏమనుకుంటున్నారు? Both feelings. ఇద్దరు మనీ మేకింగ్లో ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు. Wow, caring connection. ఇద్దరు కేరింగ్ కనెక్షన్ కోరుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే, మీ పర్సన్ మేషరాశి పర్సన్ అయితే కొంచెం తన మనసు గందరగోళంగా ఉంది, జగిలింగ్ స్టేజ్లో ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియటం లేదు. మీ పర్సన్ వృషభ రాశి అయితే కొంచెం ఓర్పుతో ఉన్నారు, కొంచెం అసూయపడతా ఉన్నారు ఏదో ఒక విషయంగా, కానీ పేషెన్స్ ఓర్పుతో ఉన్నారనమాట, వెయిట్ చేస్తూ ఉన్నారు, బ్యాలెన్స్గా ఉన్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ సింహ రాశి అయితే ఆల్రెడీ ఒక నిర్ణయం తీసేసుకున్నారు, మీరే తన లైఫ్ పార్ట్నర్ అని. అండ్ మీ పర్సన్ కన్యా రాశి అయితే స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, మీ గురించి ఓవర్గా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే తన మనసులో ఫీలింగ్స్ మీతో చెప్పకుండా మనసులోని దాచిపెట్టుకున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే తన చుట్టూ ఉండే వాళ్ళతో తన చుట్టూ ఉండే పరిస్థితులతో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతూ ఉన్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఎందుకంటే మీరు తనకి ఒక కార్మిక్ బాండ్ అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ ఇప్పుడు ఒక స్విచ్ వర్డ్ చూస్తాం. మీరు కమెంట్స్లో పెట్టండి మీ పర్సన్కి message. You are the light of my life, you are the light of my world అని కూడా పెట్టచ్చు. You are the light of my world, నా ప్రపంచానికి నువ్వే వెలుగువి అని మీరు కమెంట్స్లో పెట్టండి. You are the light of my world అని. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి, టారోట్ కార్డ్ క్లాసెస్ కావాలన్నా నా నెంబర్కి వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.